దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం.
ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, వెజిటబుల్ గీ are vanaspati are whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ ట్యాంకర్స్ కూడా 2 ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ 2 ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. 2 ట్యాంకర్స్ తీసుకున్నాము. ఒక ట్యాంకర్ది రిపోర్ట్ వచ్చిన తర్వాత షోకాజ్ నోటీస్ ఇచ్చాము. ఇంకో ట్యాంకర్ కూడా అది కూడా శాంపుల్ ఫెయిల్ అయింది, రెండోది కూడా. సో అది కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ తయారు చేస్తున్న లడ్డూ ప్రసాదంపై చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన దుమారాన్ని రేపుతోంది. ముఖ్యంగా భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దీని మీద అనేక రకాలైనటువంటి మాటలు పలువురు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారో తెలియదు, కానీ ఆయన ఉద్దేశం తన ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టడానికి అనేదే అనుకుంటే మాత్రం ఆయన ఎంపిక చేసుకున్న మార్గం సరైనటువంటిది కాదు అని చెప్పి టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను. ఏ రకంగానూ చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్య సమంజసమైనటువంటి కూడినటువంటిది కాదు. లడ్డూ తయారీ ఎట్లా జరుగుతుంది, పోర్టుకి ఈ వస్తువులన్నింటినీ ఎట్లా తీసుకొస్తారు, దీనికి సంబంధించిన నాణ్యతలను ఎలా పరీక్ష చేస్తారు అనేది టీటీడీలో ఒక పవర్ఫుల్ సిస్టమ్ ఉంది. చాలా ట్రాన్స్పరెంట్గా కూడా నడుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి నెయ్యి గురించి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేశారు. లడ్డూ తయారీలో నాణ్యత తక్కువ కావడానికి కారణం ఏంటంటే ఈరోజు యానిమల్ ఫ్యాట్ని దీంట్లో కలుపుతున్నారు అని చెప్పి ఆరోపణ ఆయన చేశాడు. ఇట్లాంటిది జరిగితే కనిపెట్టడానికి ఒక సిస్టమ్ ఉంది తిరుమల కొండ మీద, అదే టీటీడీ పరిధిలో. టీటీడీ పరిధిలో ఉన్నటువంటి సిస్టమ్ ఏమిటంటే ఒక ల్యాబ్ ఉంటుంది. ఇక్కడ నెయ్యే కాదు, మీరు యాలకులు కొనుగోలు చేసినా, బియ్యం కొనుగోలు చేసినా, బెల్లం కొనుగోలు చేసినా, లేదంటే ఏ రకమైనటువంటి వస్తువు కొనుగోలు చేసినా వాటన్నిటికీ ఒక సిస్టమ్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి.
ఈ ల్యాబ్లో తనిఖీ చేస్తారు. దీన్నే CFTRI అని అంటారు. మైసూరు వాళ్ళకి సంబంధించిన, మైసూరు అని అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటిది ఇది central food technology research institute అంటారు, CFTRI అనేది. మైసూరు ఇక్కడ మనకు దక్షిణ భారతదేశానికి సంబంధించిన మైసూరు కేంద్రంగా ఉన్నటువంటిది. దీంట్లో దీని ఆధిపత్యంలో ఇదంతా కూడా నడుస్తుంది. అక్కడ వారి పర్యవేక్షణలో జరిగేటువంటి సిస్టమ్ ఇది. ల్యాబ్ అంతా కూడా వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది. ఇక్కడ ఒక రిటైర్డ్ సైంటిస్టు ఆయన భక్తుడి హోదాలో లేదంటే ఆయన సేవ చేయడానికి వచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి మనిషి. అదే మాదిరి ఇంకొక 12 మంది పీజీ చేసినటువంటి వాళ్ళు, కెమిస్ట్రీలో పీజీ చేసి నిపుణులు అనేటువంటి ఒక వ్యవస్థ అక్కడ ఉంది. ఇది ఏదో ఒక నెయ్యికి సంబంధించినటువంటి అంశం కాదు. ఏ ఆహార పదార్థాన్నైనా వాళ్ళు ఏ స్పెసిఫికేషన్స్ అయితే పేర్కొనబడి ఉంటాయో వాటికి లోబడి ఉండకపోతే తిరస్కరించినటువంటి ఘటనలు అనేక ఉన్నాయి. మనకు గత 5 ఏళ్లలో 1.5 ఇయర్ లేదా 1.5-2 సంవత్సరాల కాలంలో లడ్డూ తయారీ ఆగిపోయింది కరోనా కారణంగా. ఆ సమయాన్ని మినహాయించి మిగిలిన సమయం మొత్తం మీరు పరిశీలన చేస్తే దాదాపు 3-3.5 సంవత్సరాల కాలంలో పరిశీలన చేస్తే, నేను ఉద్యోగులతో మాట్లాడిన తర్వాత తీసుకున్నటువంటి సమాచారం ఇది. 20 ట్యాంకర్లకు పైగా రిజెక్ట్ చేశారు నెయ్యి. నెయ్యి 20 ట్యాంకర్లకు పైగా ఎందుకు రిజెక్ట్ చేశారు? వాళ్ళ స్పెసిఫికేషన్కు లోబడి అవి లేవు, ఆ నాణ్యతా ప్రమాణాలు కనపడలేదు కాబట్టి 20 ట్యాంకర్లు రిఫ్యూజ్ చేశారు. ఈ ల్యాబ్ సిస్టమ్ ఉంది కాబట్టి ఈ ల్యాబ్లో ఆ నెయ్యి ట్యాంకర్లో కొంత తీసుకొని దాన్ని తనిఖీకి పంపిస్తారు. ఆ నాణ్యతా ప్రమాణాలకు లోబడి ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, అది లేదనంటే తిరస్కరిస్తున్నటువంటి సిస్టమ్ ఉందనే దానికి నేను ఈ ఉదాహరణ చెప్తున్నది.